పహల్గాం టెర్రర్ అటాక్ గురించి ఇప్పుడు దేశం మొత్తం మాట్లాడుకుంటుంది. ప్రధానమంత్రి మోడీ కూడా దీని మీద చాలా సీరియస్గా ఉన్నారు. ఎలాగైనా పాకిస్తాన్కు సరైన గుణపాఠం చెప్పాలని ఆయన అన్ని విధాలుగా కఠిన చర్యలు తీసుకోవడానికి రెడీ అవుతున్నారు. ఇదిలా ఉంటే పహల్గాం టెర్రర్ అటాక్ పై సినిమా వాళ్ళు కూడా తమ తమ అభిప్రాయాలు తెలిపారు. ప్రతి ఒక్కరూ దీనిని తీవ్రంగా ఖండించారు. కశ్మీర్తో తమకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. అయితే ఈ అటాక్ నేపథ్యంలో హీరోయిన్ సాయి పల్లవి మరొకసారి సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతున్నారు. టెర్రరిస్ట్ అటాక్స్కి సాయి పల్లవికి ఏంటి సంబంధం అనుకోవచ్చు, కానీ ఒక్కసారి మనం మాట్లాడిన మాట జీవితాంతం అలాగే గుర్తుండిపోతుంది అనడానికి ఇప్పుడు సాయి పల్లవిని ఎగ్జాంపుల్గా చూపిస్తే సరిపోతుంది. 3 ఏళ్ల క్రింద విరాట పర్వం సినిమా సమయంలో ఆమె చేసిన కమెంట్స్ మరొకసారి గుర్తు చేసి మరీ ఆమెను ట్రోల్ చేస్తున్నారు. తాజాగా జరిగిన ఉగ్రదాడుల్లో 27 మంది అమాయక పర్యాటకులు ప్రాణాలు కోల్పోయారు. ఇక్కడ మరింత దారుణమైన విషయం ఏంటంటే ఐడి కార్డులు చెక్ చేసి మరీ హిందువులను మాత్రమే పాయింట్ బ్లాంక్లో కాల్చేశారు. ఈ ఘటనపై కేవలం భారతదేశం మాత్రమే కాదు, మిగిలిన దేశాలు కూడా పాకిస్తాన్ మీద ఒక రేంజ్లో కోపంగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఉగ్రదాడిపై గతంలో Sai Pallavi Indian army, Pak army ఒకటే అంటూ చేసిన కమెంట్స్ మళ్ళీ తెర మీదకు తీసుకొస్తున్నారు. పాక్ సైనికులు మన వాళ్ళని ఎలాగైతే టెర్రరిస్టులుగా చూస్తారో మన వాళ్ళు కూడా వాళ్ళను అలాగే టెర్రరిస్టులుగా చూస్తారు అంటూ విరాట పర్వం సినిమా ప్రమోషన్ టైంలో సాయి పల్లవి చెప్పింది. తాజాగా జరిగిన దాడిని చూపిస్తూ ఇప్పుడు చెప్పండి సాయి పల్లవి గారు, మన వాళ్ళు పాకిస్తాన్ టెర్రరిస్టులు ఒక్కటేనా అని అడుగుతున్నారు. ఆ అమాయకులు ఏం చేశారు? హిందువులు అని కనుక్కుని మరీ చంపాల్సిన అవసరం ఏంటంటూ ఆమెను ప్రశ్నిస్తున్నారు. వాళ్ళు మనం వేరు వేరని, ఆ దేశ టెర్రరిస్టులకు మన సైనికులకు చాలా తేడా ఉందనే విషయం ఎప్పటికైనా మీరు అర్థం చేసుకోవాలంటూ సాయి పల్లవికి హితవు పలుకుతున్నారు నెటిజన్లు. ఈ నేపథ్యంలోనే పాక్ ఆర్మీ చీఫ్ ఆసిఫ్ మునీర్ ఇటీవల కాలంలో చేసిన కమెంట్స్ కూడా ఆమెకు గుర్తు చేస్తున్నారు. జమ్మూ కాశ్మీర్లో హిందువులు ముస్లింలను వేరువేరుగా చూస్తారు అంటూ మత విద్వేషాలు రెచ్చగొట్టేలా ఆయన మాట్లాడారు. పోయి పోయి ఇలాంటి వాళ్లను మన వాళ్లతో పోలుస్తారా అంటూ సాయి పల్లవిని ఇప్పుడు గట్టిగానే ట్రోల్ చేస్తున్నారు. ఇందుకే దేశం గురించి కానీ ఆర్మీ గురించి కానీ మాట్లాడేటప్పుడు 1కి 10 సార్లు ఆలోచించుకోవాలి అని చెప్పేది. ఇప్పుడు చూడండి, ఎప్పుడో 3 ఏళ్ల క్రింద చేసిన కమెంట్స్ కూడా ఇప్పుడు మళ్ళీ తెర మీదకు తీసుకువచ్చి ఈ హీరోయిన్ని టార్గెట్ చేసి మరీ ట్రోల్ చేస్తున్నారు.